అండి అందరికీ నమస్తే. Welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? నాతో కామెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేసుకోండి. నేనైతే చాలా బాగున్నాను. అండ్ దేవుడి దయ వల్ల మీరు అందరూ కూడా ఆరోగ్యంగా ఇంకా ఆనందంగా ఉండాలని ఎప్పుడూ ఆ భగవంతునికి మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. అండ్ ఈరోజు అయితే ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. అదేంటంటే ఏ ఏ రోజుల్లో పూజ గదిని మనం శుభ్రం చేసుకోవాలి, అలాగే పూజ గదిలో కొన్ని ఉండకూడని వస్తువులేంటి, అంతేకాకుండా పూజ గదిలో ఉండాల్సిన అతి ముఖ్యమైన వస్తువులు ఏంటి, అండ్ పూజ గదిని శుభ్రం చేసినప్పుడు అసలు మనం ముఖ్యంగా పాటించవలసిన నియమాలు ఏంటి అనేది ఈరోజు నేను మీకు ఈ వీడియోలో క్లియర్గా చెప్పబోతున్నాను. అయితే వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా వాచ్ చేసినట్లయితే తప్పకుండా మీ అందరికీ ఈ వీడియో అనేది నచ్చుతుందండి. అండ్ దాంతోపాటు నన్ను చాలామంది అడిగింది, అక్క మీరు దేవుడి పటాలకి బొట్లు చాలా అందంగా పెడతారు, ఎలా పెడతారు అని చెప్పి అడిగారు. ఇప్పుడు నేను చెప్పిన ఒక చిన్న టిప్పు మీరు ఫాలో అయినట్లయితే మనం దేవుడి పటాలకి కానీ ప్రతిమలకి కానీ బొట్టు అనేది అందంగా పెట్టుకోవచ్చు. ఆ దేవుడికి పటంకి పెట్టిన బొట్టే ఒక మంచి అలంకరణ, మనకి ఆనందం, ఇంట్లోకి ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ కూడా వస్తుందన్నమాట. అంటే ఆ పటాలని చూసిన తర్వాత, దేవుడి మందిరాన్ని చూసిన తర్వాత ఒక మంచి ఫీల్ అయితే వస్తుందన్నమాట. సో అలాంటివన్నీ కూడా ఈరోజు నేను మీకు ఈ వీడియోలో చెప్తాను. సో మ్యాక్సిమం వీడియో ఎండింగ్ వరకు చూడడానికి ట్రై చేయండి, తప్పకుండా మీకు ఈ వీడియో అంతా కూడా నచ్చుతుంది. ఓకేనా? సో ఫస్ట్ వచ్చేసి నేను నా దేవుడి గదిని శుభ్రం చేసుకుంటున్నాను. సో మీ అందరికి కూడా యూజ్ అవుతుంది కదా అని చెప్పేసి నేను వీడియోని అయితే షేర్ చేస్తున్నాను అనమాట. సో ఫస్ట్ వచ్చేసి నా దేవుడి గది ఇలా ఉంది. అండ్ ఇది క్లీన్ చేసి ఆల్మోస్ట్ 20 డేస్ పైనే అయిపోయిందనమాట. ఎందుకంటే మధ్యలోని కొన్ని కారణాల వల్ల ఏం చేయలేకపోయాను. ఎప్పుడు కూడా ఎవ్రీ మంత్ మనం దేవుడి గదిని క్లీన్ చేసుకోవాలి, మొత్తం డీప్ క్లీనింగ్ అనమాట. నార్మల్గా పీటలు పెట్టుకునే వాళ్ళైతే ఎవ్రీ వీక్ క్లీన్ చేస్తారు. మొత్తం మనం పీట కాకుండా ఇంకా డైరెక్ట్గా మార్బుల్ ఫ్లోర్స్ అలాంటివి ఉంటాయి కదా కొంతమందికి, అలాంటి వాళ్ళు ఎవ్రీ మంత్ కూడా క్లీన్ చేసుకోవాలన్నమాట. లైక్ లేడీస్ అనుకోండి, లేడీస్కి పీరియడ్స్ వచ్చిన తర్వాత 6th డేనో 7th డేనో ఎప్పుడైతే మనం నీట్గా ఉంటామో అప్పుడు క్లీన్ చేసుకోవాలి. లేదంటే ప్రతి నెలలో వచ్చిన అమావాస్య తర్వాత మనం దేవుడి గదిని శుభ్రం చేసుకోవాలన్నమాట. సో ఫస్ట్ ఏం చేస్తామంటే ఒక పేపర్ కానీ లేదంటే ఏదైనా క్లాత్ కానీ తీసుకొని ఒక మనం ఫ్లోర్ మీద వేసుకోవాలి. ఎందుకంటే దేవుడికి సంబంధించిన పటాలే కానీ ప్రతిమలే కానీ అన్నీ కూడా పెట్టుకోవడానికి ఒక ఫ్లోర్ మీద డైరెక్ట్గా నేలకు తాకించకుండా ఒక క్లాత్ కానీ ఒక పేపర్ కానీ వేసుకోవాలన్నమాట. వేసుకొని మనం దాని మీద దేవుడి పటాలని అన్నిటిని కూడా పెట్టుకొని మనం క్లీన్ చేసుకోవాలి. సో ఫస్ట్ మనం దేవుడి పటాలని ఎలా క్లీన్ చేయాలనేది చెప్తాను. మనకి ఇంట్లో ఉన్న ఐడల్స్ ఏమైనా బ్రాసు కానీ వెండివి కానీ ఉన్నాయనుకోండి, అవన్నీ కూడా తీసి ముందు మనం పక్కన పెట్టుకోవాలి. అంటే మనం దాన్ని డీప్ క్లీన్ చేస్తాం కదా, లైక్ ఏమైనా లిక్విడ్ వేసి క్లీన్ చేయడం అవన్నీ చేస్తాం కదా, అందుకు అవన్నీ కూడా పక్కన పెట్టుకోవాలన్నమాట. అండ్ దేవుడికి వేసిన ఏమైనా నగలున్నా లేక ఏమైనా పర్ల్స్ చైన్స్ లాంటివి అలాంటివి ఏవి ఉన్నా సరే అవి కూడా పక్కన పెట్టుకోవాలి. ఎందుకంటే అవి కూడా మనం క్లీన్ చేసుకోవాలి. ఎవ్రీ మంత్ మాత్రం గుర్తుపెట్టుకోండి, అమావాస్య తర్వాత ఖచ్చితంగా మనం దేవుడి గదిని క్లీన్ చేసుకుంటే చాలా చాలా మంచిదన్నమాట. సో అండ్ ఇక్కడ వచ్చేసి ఫస్ట్ మనం ఏం చేయాలంటే, మనం కిందన ఏదైనా క్లాత్ కానీ ఒక పేపర్ కానీ వేస్తాం కదా, దాని మీద దేవుడి పటాలు పెట్టుకుంటాం కదా. సో దేవుడి పటాలని ఫస్ట్ ఒక పొడి క్లాత్తోని నీట్గా తుడిచేసుకోవాలి. ఎందుకంటే మనకి పటాల మీద ముందుగా పెట్టిన గంధం ఇంకా కుంకుమ బొట్లు ఉంటాయి కదా, సో వాటిని ముందుగా మనం పొడి క్లాత్ తుడిచేసుకున్నాం అనుకోండి కొంచెం బాగుంటుందన్నమాట. దాంతోపాటు మనం తడి క్లాత్ పెట్టకూడదు. ఎప్పుడు కూడా మనం దేవుడి పటాలకి తడి క్లాత్ పెడితే ఆ వాటర్ అనేది ఏదైతే ఉంటుందో అది కొంచెమైనా సరే ఆ పటాల లోపలికి వెళ్ళిపోయి ఒక కళ అనేది పోతుంది. అండ్ కొంచెం ఫేడ్ అయిపోయినట్టు అయిపోతాయి అనమాట. ఆ ఫేడ్ అయిపోవడం వల్ల ఏంటంటే ఆ పటంలో ఉండే కళ అంతా మనకి పోయినట్టు అనిపిస్తుంది. అందుకని ఎప్పుడైనా సరే మనకి